Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీకి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజధానికి గుంటూరుకి మధ్యలో ఉండేలాగా ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఇండివిజువల్ హౌస్ కావాలి, లేదా ఓపెన్ ల్యాండ్ కావాలి, తక్కువ బడ్జెట్లో ఉండాలి, ఇన్వెస్ట్మెంట్కి ప్రాపర్టీ కావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. So hundred feet main road నుంచి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో నూట నలభై ఐదు గజాల ఇల్లు ల్యాండ్ కాస్ట్ కంటే తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇది Vijayawada to Mangalagiri main road అనమాట. అంటే ప్రకాశం బ్యారేజ్ నుంచి మంగళగిరి వెళ్ళే రోడ్ అండి ఇది. సో ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఈ రోడ్డుకి సుమారుగా ఆరో ఇల్లు ఏడో ఇల్లు అలా ఉంటుందండి. ఇక్కడ మనకి హెచ్పి పెట్రోల్ బంక్ కూడా ఉందండి. ఈ పెట్రోల్ బంక్ బ్యాక్ సైడ్ అనమాట. బంకును అనుకుని ఉండే రోడ్డేనండి. రోడ్డు చిన్న రోడ్డేనండి ఇది. సో ఇది బంక్ అనమాట. ఈ బంకును అనుకుని మనకి రోడ్డు అయితే వస్తుంది, లోపలికి సిమెంట్ రోడ్డు. సో ఈ రోడ్లోకి మనం లోపలికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. అప్రాక్స్ ఒక మనకి హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ అయితే వస్తుందండి. సో సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై రెండు వెడల్పు నలభై ఒకటి లోతు వచ్చే నార్త్ ఫేసింగ్ ఇల్లు అండి ఇది. సో ఇల్లు అయితే పాత ఇల్లే. సో స్ట్రక్చర్ అయితే కనుక బాగా పాతదే, మనం రెనోవేషన్ వర్క్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతానికి అయితే ల్యాండ్ కాస్ట్ కింద సేల్కి వచ్చింది. బిల్డింగ్ అనేది పనిచేసినా పని చేయకపోయినా ల్యాండ్ కాస్ట్ కింద సేల్కి వచ్చింది. మొత్తం ఈ నూట నలభై ఐదు గజాల ఇల్లు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం అరవై లక్షల రూపాయలకైతే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి వేలం పాట అనేది స్టార్ట్ అవుతుంది. లాస్ట్ టైము అరవై లక్షల రూపాయలు ఇచ్చారు. సో అప్పటికంటే ఇప్పుడు రేటు కూడా తగ్గించారు. అయితే ఆల్రెడీ ఈ ప్రాపర్టీకి సంబంధించి వీడియో కూడా చేసాం. అయితే ఇప్పుడు ఆక్షన్ డేట్ అనేది ఇంకో రెండు రోజులు మాత్రమే ఉందండి. సో ఎవరైతే నచ్చితే కనుక మిస్ చేసుకోకుండా ఉంటారని చెప్పేసి నేను మరొకసారి ఈ ప్రాపర్టీ వీడియో అయితే చేస్తున్నాం. నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఆంధ్రప్రదేశ్ రాజధానికి చాలా దగ్గరగా ఉంటుంది. విజయవాడ సిటీకి సుమారుగా పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మంగళగిరి మెయిన్ సెంటర్లో అయితే వస్తుందన్నమాట. గుంటూరు సిటీ నుంచి సుమారుగా పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఇల్లు కట్టుకోవడానికి బాగుంటుంది, లేదా రెనోవేషన్ చేయించుకోవడానికి బాగుంటుంది, ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా బాగుంటుంది కాబట్టి ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.